తపస్సుకాల 5వ ఆదివారం. ఈనాటి సువిశేషము యోహాను శుభవార్త 8వ అధ్యాయం మొదటి వచనం నుంచి 11వ వచనం వరకు. క్రీస్తు ప్రభు దగ్గరికి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు వ్యభిచారమున పట్టుబడిన స్త్రీని తీసుకుని వచ్చి తీర్పరిగా ఉండమంటూ ఉన్నారు. శిక్షించాలా లేదా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకోసం అంటే ప్రభుని యొక్క మాటలలో తప్పు బట్టి నేరారోపణ చేయాలనుకుంటూ ఉన్నారు. మొదటగా ప్రభు మౌనంగా ఉంటూ ఉన్నారు. ఇదిగో ఈ యొక్క మౌనంగా ఉండడం వలన పాపాన్ని ప్రభు ప్రోత్సహిస్తున్నారా అనే సందేహము, ప్రశ్న తలెత్తవచ్చు. ఎందుకోసమంటే దేవుని యొక్క ఆజ్ఞలను ధిక్కరించే పాపము కుటుంబ వ్యవస్థను, వివాహ బంధాన్ని విచ్ఛిన్నము చేస్తూ ఉంటుంది. అదేవిధంగా కుటుంబంలో భార్యాభర్తలకు హృదయ వేదన, పిల్లలకు ఆ యొక్క గాయాన్ని కనబరుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సమయంలో ఇంత ఘోరమైనటువంటి పాపానికి ప్రభు ఎందుకు మౌనంగా ఎలా ఉండగలుగుతున్నారు అనే సందేహం రావచ్చు. ప్రభు వచ్చినది శిక్షించడం కోసం కాదు, తప్పిపోయిన వారిని తిరిగి తీసుకురావడం కోసం. కాబట్టి మొదటి సమాధానం గమనిస్తే, మీలో తప్పు చేయని వాడు మొట్టమొదటి రాయి వేయవచ్చునని చెప్పెను. అంటే శిక్షించేది, తీర్పరిగా ఉండేది, క్షమించేది యొక్క ప్రభువు మాత్రమే అని గుర్తు చేస్తూ ఉన్నారు. మనందరము కూడా పాపాత్ములమే అని మరలా గుర్తు చేస్తూ ఉన్నారు. ఇక సమయంలో మరలా ప్రశ్న తలెత్తవచ్చు, ఈ యొక్క అనైతిక జీవితానికి ప్రభు అనుమతిస్తున్నారా అనే సందేహం రావచ్చు. కానీ ప్రభు యొక్క రెండో సమాధానం 11వ వచనంలో గమనిస్తే, నేను కూడా నీకు శిక్ష విధింపను, ఇక పాపము చేయకము అనే ఆదేశాన్ని ఇస్తున్నారు. పాపాన్ని ఖండిస్తున్నారు, పాపపు క్రియను ఖండిస్తున్నారు, కానీ పాపం చేసిన వ్యక్తిని క్షమిస్తున్నారు. ఒకవేళ అనుమతి ఇచ్చేవారైతే నేను కూడా శిక్షింపను, నీ ఇష్టానుసారం జీవించు అని చెప్పేవారే. కానీ ప్రభు క్షమిస్తూ, ఇదిగో నీ యొక్క గతాన్ని చూసి భయపడవద్దు, ఇక నీ యొక్క భవిష్యత్తులో నూతనమైనటువంటి జీవితాన్ని ప్రారంభించు, నూతనమైనటువంటి మార్గంలో నడువు. ప్రభుని యొక్క క్షమాపణను, ప్రేమను సంపూర్ణంగా పొందాలంటే ఇదిగో ఈ యొక్క నూతన మార్గంలో నడువుము, నీ యొక్క భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండుము అని ప్రభు ఆదేశాన్ని ఇస్తూ ఉన్నారు. అదే మొదటి పఠనంలో కూడా యెషయా ప్రవక్త ద్వారా ప్రభు తెలియజేస్తున్నారు, నీ యొక్క గతాన్ని, పాత విషయములను, పాత సంగతులను జ్ఞప్తికి తెచ్చుకోని అవసరం లేదు, తలంచుకోని అవసరం లేదు, మీకు నూతన మార్గాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాను. మనము కూడా మన యొక్క పాప జీవితాన్ని ప్రభుని చెంతకు తీసుకుని వెళ్ళి క్షమించు ప్రభు అని ప్రాధేయపడదాం. ప్రభువే మన యొక్క మార్గంగా ఏర్పాటు చేసుకుందాం. ప్రభునితో ఐక్యమవడమే మన యొక్క జీవిత ధ్యేయంగా ఏర్పాటు చేసుకుని నిత్యము కూడా ప్రభుని యొక్క సన్నిధిలో గడుపుతూ ప్రభుని యొక్క మార్గంలో నడవడానికి కావలసిన అనుగ్రహాలు, ధైర్యాన్ని దయచేయమని ప్రార్థన చేసుకుందాం.